సుమారు 300 ఏళ్ల పురాతన దేవాలయం శ్రీ సీతారాముల దేవస్థానం అభివృద్ధికి తోడ్పాటు అందించాలని ఆలయ వ్యవస్థాపకులు కారంచెట్టి మల్లికార్జున శర్మ కోరారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ బ్రాహ్మణ వీధిలో వెలసి ఉన్న సుమారు 300 ఏళ్ల నాటి పురాతన దేవాలయం శ్రీ సీతారామ దేవస్థానంలో జరుగుతున్న శ్రీరామనవమి వసంతోత్సవాలలో భాగంగా శ్రీ పరశురామ అలంకారంలో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. స్వామివారికి ప్రత్యేక హారతులు ఇచ్చి పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు అందుకున్నారు. ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు కారంచెట్టి మల్లికార్జున శర్మ ఆధ్వర్యంలో కమిటీ సభ్యుల పర్యవేక్షణలో శ్రీ వాసవి మహిళా సమాజం వారి దేవుని కీర్తనలు, ఆర్యవైశ్య మహిళా సమాజం బృందం వారు చేసిన కోలాట నృత్య ప్రదర్శన అందరి దృష్టిని ఆకట్టుకున్నాయి. అనంతరం ఆలయ కమిటీ సభ్యుల చేతుల మీదుగా మహిళలను సన్మానించి మెమొంటోలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు మాట్లాడుతూ మార్చి 30 నుంచి ఏప్రిల్ 6వ తేదీ వరకు జరగనున్న శ్రీరామనవమి వసంతోత్సవాలకు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు అందుకొని ఆలయ అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు బివి సుబ్బారావు, పొన్నకాటయ్య, ఏజే కిషోర్, తిరుపతి జిల్లా ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు కాకుమాని సావిత్రి, ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ సభ్యులు, శ్రీ వాసవి మహిళా సమాజం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. సూళ్లూరుపేటలో బ్రాహ్మణ వీధిలో వెలిసినటువంటి శ్రీ సీతారాముల దేవస్థానం వద్ద ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా 5వ రోజు ఈరోజు బలరాముని యొక్క అలంకారంతో భక్తులను విశేషంగా అలరించి స్వామివారి పూజా కార్యక్రమాలకు అన్నీ కూడాను అమోఘంగా జరిగి భక్తుల యొక్క భక్త పారవశ్యంతో మునిగిపోయారు. ఈరోజు మరి వాసవి కన్యకా పరమేశ్వరి వారి యొక్క మహిళా సమాజం వారు సంగీత విభావరి మరియు కోలాట కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలకు భక్తులందరూ కూడా విశేషంగా విచ్చేసి 6వ తారీఖున స్వామివారి యొక్క కళ్యాణం ఉంటుంది. ఆ రోజు ఉదయం 9 గంటలకి ప్రారంభమయ్యి 12:30 వరకు ఉంటుంది. ఆ రోజు పట్టణ ప్రజలకు అందరికీ కూడా భక్తులకు అందరికీ అన్న ప్రసాద వితరణ ఉంటుంది. స్వామివారి దేవస్థానం ఎంతో పురాతనమైన దేవాలయం, ఒక 300 సంవత్సరాలు పైబడినటువంటి దేవాలయం. ఈ మధ్యనే జీర్ణోద్ధరణ చేసుకోవడం జరిగింది. కావున భక్తులందరూ కూడా దేవాలయానికి విచ్చేసి దేవాలయ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. మన సూళ్లూరుపేటలో ఉన్న బ్రాహ్మణ వీధిలో గల శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో ఉగాది నుండి వసంత నవరాత్రులు శ్రీరామనవమి వరకు జరుగుతాయి. ప్రతిరోజు దశావతారంలోని ప్రతి అవతారంని విశేష అలంకారంగా శ్రీరాముల వారిని అలంకరించి ఆ రోజున వారికి నిత్య ధూపదీప నైవేద్యములతో ప్రతి ఉభయదాతలు వారు పూజించి వారందరూ ప్రజలందరూ తీర్థప్రసాదాలు స్వీకరించి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో ఉల్లాసంగా జరుగుతోంది. మరియు ఈ కార్యక్రమాలకి దేవాలయ కమిటీతో పాటు ఉత్సవ కమిటీ సభ్యులు కూడా ఎంతో సహకారం అందించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సీతారామస్వామి దేవస్థానం ఇంకా అభివృద్ధి చెంది ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ మీ అందరికీ నమస్కారం.
ఈ ఉత్సవ కమిటీకి చేరి 2 ఇయర్స్ అవుతుంది. నన్ను మా కమిటీ మెంబర్లు మల్లీస్వామి గారు చాలా బాగా గమనిస్తూ ఉండారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రాముల వారు సన్నిధిలో నాకు సేవ చేయాలని ఈ అవకాశం ఇచ్చిన దానికి మల్లీస్వామి గారికి, ఈ కాటయ్య గారికి, బివి సుబ్బారావు వీళ్ళందరూ పెద్దలకంతా నా ధన్యవాదాలు. ఇదే మాదిరి నాకు ఈ మహిళా సమాజం సభ్యులందరూ నాకు సహకరించి చాలా కన్నుల పండుగగా ఈరోజు నాకు కనిపిస్తా ఉంది. ఇదే మాదిరి నాకు అన్ని ప్రోగ్రాంలు బాగా సక్సెస్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
6వ తేదీ శ్రీరామనవమి సందర్భంగా అందరూ వచ్చి మన సూళ్లూరుపేట పట్టణంలోని ప్రతి ఒక్క ప్రజలు ఈ ఆలయానికి వచ్చి శ్రీరాముని దర్శించి సీతారాముల కళ్యాణాన్ని పాల్గొని జయప్రదం చేయవలసిందిగా, అదేవిధంగా సీతారాముల వారి యొక్క ఆశీస్సుల్ని అందరూ పొందాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ MBBS, DNB చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, MRO office ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N3 TV.